ఇంకెక్కడ శాంతి నారదా? నా బలము సగము చూచినావు కదా.
అవునయ్యా,
ఇంకా ఏదో ఆ మునీశ్వరులంటివే, ఆ మునులా, అంతటి ఘనులా నారదా?
అవునయ్యా.
మునులా వారే ఘనులా కనుగొనగా కనుగొనగా ఈ తరుణమున మునులా వారే ఘనులా. కటిక క్రీ గతి క్రతువనరింప, ఓహో కటిక క్రీ గతి క్రతువనరింప హతం లోపించు కనికరమన్నది వినను నే గలను నే గలను కనికరమన్నది వినను గలను గలను మునులా వారే ఘనులా కనుగొనగా ఈ తరుణం కనుగొనగా మునులా వారే.
నారాయణ. పోయిన రావణాసురుడు విశ్వామిత్రుని యజ్ఞము ధ్వంసము చేయమని తన వీరులను పంపించినాడు. కాని సాక్షాత్తు ఆ శ్రీహరియే ఈతనిని హతమార్చుటకు శ్రీరామునిగా అవతరించినాడని ఈతనికి తెలియను తెలియదో నాకు తెలియదు. కాని ఈతనికి గర్వభంగము కాక తప్పదు. నారాయణ నారాయణ, నీ లీలలు సామాన్యమైనవా? జయ జగదీశ రమేశ జయ వందిత సుర బృంద జయ జగదీశ రమేశ. అఖిల జగములకు నాదుడ నీవే, ఆది మధ్యాంత రహితుడ నీవే. అఖిల జగములకు నాదుడ నీవే, ఆది మధ్యాంత రహితుడ నీవే. లోకేశ నను దయగన వేళ లోకేశ. ఆ, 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 లోకేశ నను దయగన వేళ, లోకేశ నను దయగన వేళ, కావగ రావ ప్రభో దేవ దేవా.
కావగ రావ ప్రభో దేవ దేవ జయ జగదీశ రమేశ. నింగి నేల నీవే కావా, ఎందు చూచిన నీవే దేవా. నింగి నేల నీవే కావా, ఎందు చూచిన నీవే దేవా. నా తరమా నిన్ను గానము చేయ, నా తరమా ఆ, నా తరమా నిన్ను గానము చేయ. వేదరావ ప్రభో దేవ దేవా, వేదరావ ప్రభో దేవ దేవా. జయ జగదీశ రమేశ, జయ వందిత సుర బృంద. ఆ, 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 జయ జగదీశ రమేశ రమేశ రమేశ.